దశాబ్దాల ఉద్యమ ఫలితంగా సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు వెనుకబడుతున్నారు అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నాయకులు మనతో పాటు ఉన్నారు. వారు పోరాటం చేస్తున్నారు. గ్రూప్ 1కి సంబంధించి కూడా మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయి, తెలుగు మీడియం విద్యార్థులకు తీవ్రంగా అన్యాయం జరిగిందని చెప్పేసి కూడా వారు చెప్తున్న నేపథ్యంలో మాట్లాడదాం, వారితో చర్చించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ అంశానికి సంబంధించి రాకేష్ రెడ్డి గారు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
సో ఏదైతే ఈ గ్రూప్ 1 విద్యార్థులకు సంబంధించి మూల్యాంకనంలో జాప్యం జరిగిందని చెప్తున్నారు, ఏంటని ఈ వ్యవహారానికి సంబంధించి అసలు విషయం ఏంటి?
TGPSC is a very prestigious body. TGPSC examinations, in fact Group 1 examination itself is a very prestigious examination. అలాంటి ఈ పరీక్షా ఫలితాలు ఏదో 10వ తరగతి పేపర్లు దిద్దినట్టు, ఏదో ఇంటర్మీడియట్ పేపర్లు దిద్దినట్టు దిద్ది ప్రజాబాహుల్యంలోకి వదిలింది. తీరా చూస్తే జరిగింది ఏందయ్యా అంటే, తెలంగాణ గడ్డ మీద, ఈ తెలుగు నేల మీద నిర్వహించినటువంటి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామినేషన్లో టాప్ 500లో 563 పోస్టులు ఉంటే టాప్ 500లో ఒక్కరంటే ఒక్కరు కూడా తెలుగు మీడియం వాళ్ళు లేరు. మరి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎందుకు అసలు? తెలుగు మీడియం వాళ్ళు మాతృభాషలో పరీక్ష రాసేటువంటి వాళ్ళు, వాళ్ళని ఒక్కరు కూడా మీరు సెలెక్ట్ చేయలేదంటే మరి ఇక్కడ పరీక్ష పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎందుకు, ఈ పరీక్షలు ఎందుకు? సపరేట్గా బోర్డు పెట్టండి. ఏమని? తెలుగులో చదువుకుంటాడు ఎవ్వడు కూడా ఎంఆర్ఓ కావద్దు, ఎంపీడీఓ కావద్దు, డిప్యూటీ కలెక్టర్ కావద్దు, డిఎస్పీ కావద్దు, మీరందరూ మీకు ఏం శాత కాదు, మీకు ఏం సబ్జెక్ట్ లేదని చెప్పి బోర్డులు పెట్టండి. అప్పుడు ప్రజలు నిర్ణయిస్తారు ఏం చేయాలనో.
సో టీజీపీఎస్సీ నిర్వహించినట్టు ఈ మూల్యాంకనంలో తెలుగు విద్యార్థులకు దాదాపుగా 150 నుంచి 200 మార్కుల వరకు రావడం, ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు కూడా 500 మార్క్స్ పైన రావడం అనేది ఎట్లా తీసుకోవాలి దీన్ని అసలు?
దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు పెద్దలు. దేశ భాషలందు తెలుగును లెస్సు చేస్తా అని రేవంత్ రెడ్డి గారు అంటాను. ఆయనకు మాతృభూమి అంటే భూములంటే లెక్కలేదు, మాతృమూర్తి అంటే తెలంగాణ తల్లి అంటే లెక్కలేదు, ఇప్పుడు మాతృభాష అంటే కూడా లెక్కలేదు రేవంత్ రెడ్డి గారికి. నా ఇష్టాతరహాన్ని నేను పరిపాలన చేస్తాను అనుకుంటున్నాడు. అట్లనే ఈ టీజీఎస్పిఎస్సి ఈ గ్రూప్ 1 ఫలితాలను కూడా మొత్తం అంటే గాలికి వదిలేసిండు ఆయన. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ నిర్వహించేటువంటి పరీక్షల్లో తెలుగు మీడియం విద్యార్థులకు చోటు లేదు అంటేనే ఆ ఫలితాలు సరైనటువంటి కాదు. కేవలం అదే కాదు, టాపర్కి 550 వస్తాయి, యూపీఎస్సీ ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి వచ్చినటువంటి వాళ్ళకి 370, 380 వస్తాయి. ఇంత వేరియేషన్ ఉంటుందా ఎక్కడన్నా? 370 ఎక్కడ, 550 ఎక్కడ? అంటే 550 రావాల్సినటువంటి అర్హత కలిగినటువంటి వారికి కూడా 370 వస్తున్నాయి. అంటే ఇంత వేరియేషన్ ఉంది అంటే ఖచ్చితంగా మీ పరీక్షా ఫలితాల్లో ఏదో తేడా ఉంది, ఏదో లోపం ఉంది, ఏవో అవకతవకలు జరిగినాయి. చాలామంది విద్యార్థులు చెప్తున్నారు, మాకైతే తెలియదు. మహేందర్ రెడ్డి గారు ఉన్నప్పుడేమో స్ట్రిక్ట్గా ఇవాల్యుయేషన్ చేసిళ్ళు, ఈ బుర్రా వెంకటేశం గారు వచ్చిన తర్వాత లిబరల్గా ఇవాల్యుయేషన్ చేసిండు అంటారు. మామూలుగా యూపీఎస్సీలో 50% వస్తే చాలండి. 50% వస్తే ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఐఆర్ఎస్ కావచ్చు, ఐఎఫ్ఎస్ కావచ్చు. కానీ ఇక్కడ 900కు 550 వచ్చినాయి.
400 వచ్చిన వాళ్ళకి అసలు ఇప్పుడు వాళ్ళ ఎలిజిబిలిటీ ఉందో లేదో కూడా తెలుస్తలేదు. అంటే ఆ రకమైనటువంటి ఫలితాలు ఎట్లొచ్చినాయి? మేము ఆ రోజే చెప్పినా, నేను పరీక్ష నిర్వహించేటువంటి సమయంలో కూడా చెప్పిన, అసలు ప్రిలిమ్స్కో హాల్ టికెట్ మీరు మెయిన్స్కో హాల్ టికెట్ ఎట్లా ఇస్తారు అని చెప్పేసి. యూపీఎస్సీలో లేదు, తమిళనాడు సర్వీస్ కమిషన్ లేదు, మహారాష్ట్ర సర్వీస్ కమిషన్ లేదు, మరి ఇక్కడ ఎందుకు ఉన్నది అని చెప్పి నేను ఆ రోజే అడిగినా. ఆ రోజే నాకు కొంత అనుమానం ఉండే. ఈరోజు జరిగింది ఏందయ్యా అంటే, వరుస రూల్ నెంబర్లు ఉంటాయి కదా, ఇప్పుడు 2, 4, 6 రూల్ నెంబర్లు ఉన్నాయనుకోండి, 430, 435, 440 వస్తాయి. ఎట్లా వస్తాయి? 46 సెంటర్లు ఉంటే 2 సెంటర్లలోనే మొత్తం 75 మంది ఎట్లా దీంట్లో ఎలిజిబిలిటీ సాధిస్తారు? అసలు ఒక 10-15 సెంటర్లు ఉన్నాయి, దాంట్లో ఒక్కరు కూడా ఎలిజిబిలిటీ సాధించలేదు. వీళ్ళందరూ కూడా సమానమైనటువంటి ప్రతిభ ఉన్నటువంటి వాళ్ళు. ఎందుకంటే లక్షల మంది రాస్తే 20,000 మంది వాళ్ళు ప్రిలిమ్స్లో క్వాలిఫై మెయిన్స్కి వచ్చిండు. అంటే వీళ్ళకి ఎంతో కొంత నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళే కదా. మరి అలాంటప్పుడు 10-15 సెంటర్లో అసలు ఒక్కడు కూడా ఎలిజిబుల్ ఎందుకు కాలే అంటే మీ ఇవాల్యుయేషన్లో తేడా ఉంది. అది చాలా స్పష్టము, దాంట్లో ఇంకా అనుమానం లేదు. దమ్ముంటే చర్చకు రావాలి. వాళ్ళు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వస్తారా, ఎమ్మెల్సీలు వస్తారా, వాళ్ళ మంత్రులు వస్తారా, వాళ్ళతోని బహిరంగంగా చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ఈ విద్యార్థులు కూడా సిద్ధంగా ఉన్నారు. మేము అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. 6 గ్యారంటీలు 6 గ్యారంటీలు ఒకటే దంచుడు. ఆ 6 గ్యారంటీలు దేవుడు ఎరువు, కానీ ప్రతి కేటగిరీలో మాత్రం కొన్ని పోస్టులు మాత్రం మేము గ్యారంటీ చేసుకున్నారు.
అన్న ఇప్పుడు ఈ
అందుకనే ఈ ఫలితం, దాని ఫలితమే ఈ యొక్క నిర్వాకం.
సో టీజీపీఎస్సీకి సంబంధించి గతంలో కూడా కొన్ని లోపాలు జరిగాయి, అవతవకలు జరిగాయని చెప్పేసి కూడా వార్తలు వచ్చిన పరిస్థితి. ఎందుకు అసలు ఇది ఇప్పుడు ఈ జరిగినటువంటి అంశం ఏదైతే ఉందో ప్రభుత్వ వైఫల్యంగా తీసుకోవాలా, టీజీపీఎస్సీకి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి జాబర్స్ ఫలితంగా నిర్లక్ష్యంగా తీసుకోవాలా, ఎట్లా తీసుకోవాలి?
రెండింటిగా మనం పరిగణించాల్సి ఉంటుంది. టీజీపీఎస్సీ వ్యవహారం కూడా చక్కగా లేదు, అంటే గతంలో చూసినా ఇప్పుడు కూడా చక్కగా లేదు. దాన్ని ప్రక్షాళన చేయాలి, దానికి నేతృత్వం వహించేటువంటి ప్రభుత్వం కూడా బాధ్యత వహించాలా. ప్రభుత్వము తప్పకుండా దీని విషయంలో చాలా ఫోకస్డ్గా దీని విషయంలో స్టడీ చేసి రీసెర్చ్ చేసి దీన్ని ఎట్లా సెట్ చేయాలనేది ఆలోచించాలి. ఎందుకంటే అసలు యూపీఎస్సీ కానీ ఇతర state public service commission exams అంటే చాలా ప్రెస్టీజియస్ ఎగ్జామినేషన్స్ అన్నట్టు చూస్తూ ఉంటారు. కానీ ఇక్కడ అసలు ఆ పరీక్షల నిర్వహణ కానీ ఆ నోటిఫికేషన్ కానీ ఆ ఫలితాలని చాలా అడ్డదిడ్డంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటిది కాదు. ఇది ఏదో రాజకీయపరమైనటువంటి అంశం కాదు. ఇది విద్యార్థుల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు నిర్దేశించేటువంటి అంశం. కాబట్టే మేము ఇంత హార్ష్గా మాట్లాడాల్సి వస్తాం.
సో విద్య అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి హక్కు. ఏంటి అసలు దీనికి సంబంధించి అసలు విద్యా వ్యవస్థ వెనుకబడిపోవడానికి నిష్ణాతులు అని చెప్పుకున్నటువంటి ప్రభుత్వ పాఠశాలను, కళాశాలల్లో కానీ ఇట్లా విశ్వవిద్యాలయాలకు సంబంధించి ఇట్లాంటి లోపాలు కనిపిస్తూ ఉంటే రేపు భవిష్యత్తులో దళిత విద్యార్థులు ఎవరైతే ఎట్లా నమ్మాలి అసలు విద్యా వ్యవస్థలో తాము డెవలప్ కావాలంటే ఎట్లా అవుతారు అసలు?
వాస్తవానికి మన దేశంలో ప్రభుత్వాలు ఏవైనా కానీ విద్యకు ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యము ఏ ప్రభుత్వం ఇవ్వడం లేదండి, ఇది వాస్తవం. అంటే విద్యాశాఖకు కనీసం ఓ 10-15% నిధులు కేటాయించాలి ప్రతి బడ్జెట్లో. కానీ దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే వనరుల లేమి కారణంగా, ఒత్తిడి కారణంగా మనం 6-7% కంటే ఎక్కువ బడ్జెట్ కేటాయించుకోలేకపోతున్నాం. దానివల్ల ఉన్నతమైనటువంటి ప్రమాణాలను మనం తీసుకురాలేకపోతున్నాం. ఏ రకంగానైతే స్కిల్డ్ పీపుల్ని మనం తయారు చేయాలనో అవి చేయలేకపోతున్నాం. కానీ తప్పకుండా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది, విద్య మీద దృష్టి పెట్టాలి. మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఎంత ఘోరం అంటే స్వయంగా ముఖ్యమంత్రి గారే విద్యాశాఖ మంత్రి. 2000 ప్రభుత్వ పాఠశాలలు మూతపడ్డాయి. విశ్వవిద్యాలయాన్ని నమ్ముకుంటాడు ఆయన. హోంశాఖ ఆయన దగ్గరనే ఉంటుంది. అసలు ఓయూలో ఎవడు మాట్లాడొద్దు, హెచ్సియులో భూములు గుంజుకుంటాం, ఓయూలో ఎవడైనా సదస్సు పెట్టాలంటే నేను చెప్పినోడే సదస్సులో పాల్గొనాలి, నేను చెప్పినంతసేపు పాల్గొనాలి, నేను చెప్పిన మ్యాటరే వాడు వచ్చి ఆ గెస్ట్ అంటాడు వచ్చి చదివిపోవాలి, నేను చెప్పిందే ప్రెస్ నోట్ రాయాలి, ఆ ప్రెస్ నోట్ కూడా మేము యూనివర్సిటీ ద్వారా రిలీజ్. అసలు ఏంది ఇది? కనీసం ఈ మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో భాగంగానన్నా కొత్త ఒక విద్యాశాఖ మంత్రి వస్తాడంటే, మొన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఏమంటాడంటే నేనే విద్యాశాఖ మంత్రి ఉంటా మళ్ళా అంటాడు. గుండెల మీద బండలు వేసినట్టు అయింది. ఇప్పుడైనా కనీసం మారుతాడనుకుంటే అది లేదు. తెలంగాణ రైజింగ్ అని ఓ దిక్కు అంటాడు, విద్యాశాఖ మంత్రి నేనే ఉంటాను ఇంకో దిక్కు అంటాడు. ఈ ఏంది అసలు ఈ వైరుధ్యం ఏందో మనకి అర్థమవుతలేదు.
సో పొలిటికల్గా అనేక అంశాలు పరిణమిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ విద్యకు సంబంధించి కూడా పూర్తిగా ఉద్యోగాల్లో నిర్వీర్యం అవుతున్నారు విద్యార్థులు. ఒకవైపు మరణాలు గతంలో కానివ్వండి, ఇప్పుడు కానీ ఆత్మహత్యలు చేసుకున్నట్టు పరిస్థితి ఏర్పడి అశోకనగర్ పూర్తిగా కూడా ధర్నాల అడ్డాగా నిలుస్తుంది. ఏంటన్నా అసలు దీనికి సమస్యకి చెక్ లేదా అసలు?
అంటే ఓట్ల దానక ఒక ముచ్చట, ఓటప్పుడు ఇంకో ముచ్చట, ఓడెక్కదాకా ఓడమల్లన్న, ఓడ దిగినాక బోడమల్లన్న అన్న చందంగా ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తామని. మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు, జాబ్ క్యాలెండరు, యూపీఎస్సీ తరహాలో టీజీపీఎస్సీ నిర్వహణ, ఎన్ని హామీలు ఇచ్చినావు కదా, వచ్చినాక ఒక్కటైనా కనీసం అమలు చేశారా? 2 లక్షల ఉద్యోగాలు దేవుడేరు. ఈ గ్రూప్ 1 పరీక్షా ఫలితాల్లో 20,000 పేపర్లు కూడా దిద్దలేనటువంటి ఒక పరిస్థితి మీ దగ్గర ఉన్నది. ఏం మాట్లాడుతావు? జాబ్ క్యాలెండర్ అంటాడు, దాంట్లో జాబ్ ఉండదు, క్యాలెండర్ ఉండదు. ఆ బొంబాయి రవ్వల బొంబాయి లేకపోయినా రవ్వ అని ఉంటుంది, మైసూర్ బజ్జీలో మైసూర్ లేకపోయినా బజ్జీ అని ఉంటుంది. వీళ్ళ జాబ్ క్యాలెండర్, జాబ్ లేదు, క్యాలెండర్ లేదు, ఏది లేదు. ఇప్పటివరకు గ్రూప్ 1 నోటిఫికేషన్ రావాలి, గ్రూప్ 2 నోటిఫికేషన్ రావాలా, డిఎస్సి నోటిఫికేషన్ రావాలి, ఒక్క నోటిఫికేషన్ లేదు. మరి రోడ్ ఎక్కపోతే ఏం చేస్తారు? ధర్నాలు చేయకపోతే ఏం చేస్తారు? మనకున్న ఏకైక ఆప్షన్ అదే కదా, పోరాటంతోనే మనం సాధించుకుంటాం. ఈ పోరాటం కొనసాగుతుంది. ఎవరు ఎంత అణచివేసినా మీరు సమైక్య పాలనలో లేని విధంగా కూడా ఈరోజు మీరు విద్యార్థులను కొట్టి హెచ్సిలో చూస్తున్నాం.
పిల్లల బట్టలు చింపి మరి గొరగొర గుంజుకుంటూ పోతున్నారు కదా. తప్పకుండా దీనికి తగిన ప్రతిఫలం వడ్డీతో సహా ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి.
సో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ప్రాంతీయ భాషలు తెలుగును ఎక్కువగా అమితంగా ఇష్టపడతారు. ఇప్పుడు వాళ్ళకి ఇలాంటి ఆ జాప్యాలు జరగడం వల్ల, ఎవాల్యుయేషన్లో లోపాలు జరగడం వల్ల న్యూనతా భావానికి పోయి వారు ఇక భవిష్యత్తులో మేము ఉద్యోగం సంపాదించలేము, తెలుగు భాషలో చదివితే మాకు ఇక మా జీవితంలో డెవలప్మెంట్ ఉండదేమో అన్న విధంగా కూడా జరుగుతుంది.
ఆ ప్రమాదం ఉంది.
అసలు ఎందుకు అంటే భాష మీద ఇట్లాంటి అవకతవకలు జరగడం వల్ల భవిష్యత్తు తరాలకు ఎట్లాంటి లోపాలు వారికి?
అంటే మాతృభాష మీద అందరికీ ప్రేమ ఉంటుంది. ఎందుకంటే అమ్మ భాషలోనే భావ వ్యక్తీకరణ అనేది సరిగ్గా జరుగుతుంది. అలాంటి అమ్మ భాషను కాదని మీరు అరువు తెచ్చుకున్నటువంటి భాషలో ప్రజలందరూ కూడా మాట్లాడాలి, ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటువంటి వాళ్ళను అలానే రాయించాలి అనుకుంటే అది తప్పకుండా మాతృభాషకు ఒక పెద్ద ముప్పుగా పరిణమిస్తుంది. తెలుగు భాషా ఉత్సవాలను కేసీఆర్ గారు ఎంతో ఘనంగా ఎల్బీ స్టేడియంలో నిర్వహించారు. అలాంటి ఈ గడ్డ మీద నువ్వు తెలుగును మొత్తమే లేకుండా చేస్తా అంటే మాత్రం అది ఒక తీరని అన్యాయంగా మిగిలిపోదు, చరిత్రహీనుడుగా నువ్వు మిగిలిపోతావు. కాబట్టి ఇప్పటికైనా అంటే కావాలని చేసిండని నేను అనను, కానీ టీజీపీఎస్సీ వ్యవహారం అట్లా ఉంది, వాళ్ళ ఫలితాలు అట్లా వచ్చినాయి కాబట్టి ఎందుకు ఇట్లా వచ్చినాయి, దీనికి ఏం చేయాలనే దాని మీద ప్రభుత్వం రీసెర్చ్ చేసి తగిన స్టెప్స్ తీసుకోవాల్సిందే ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తాను.
సో ఫైనల్గా టీజీపీఎస్సి ప్రక్షాళనకి సంబంధించి కానీ విద్యార్థులకు ఒక భరోసాగా ఉండాలంటే ఏం చెప్తారన్న?
అంటే టీజీపీఎస్సీ విషయంలో బుర్రా వెంకటేశం గారు వారు ఒక మంచి మేధావి. వారు టీజీపీఎస్సీ చైర్మన్ అయిన సందర్భంలో మేము అనుకున్నాం ఇది బాగుపడుతుంది, మంచి నిర్వహణ చేస్తారు అనుకున్నాము. కానీ వారు వచ్చిన తర్వాత కూడా ఇట్లనే ఉంది. కాబట్టి ఇప్పటికైనా వారైనా చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వానికంటే అవగాహన లేదు వాళ్ళకు ప్రభుత్వంలోకి రావడమే వాళ్ళ గోల్ తప్ప మంచి పరిపాలన అందించడం వాళ్ళ గోల్గా లేదు. కాబట్టి బుర్రా వెంకటేశం గారు చర్యలు తీసుకోవాలా. ఒకవేళ ఇది ప్రక్షాళన జరగకపోతే ఇంకా 2-2.5 ఏళ్ళు అయితే మా ప్రభుత్వమే వస్తుంది. తప్పకుండా టీజీపీఎస్సీని ఒక మోడల్గా తీర్చిదిద్దుదాం. చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి గతంలో, ఆ పొరపాట్లను కూడా సవరించుకొని తప్పకుండా దీన్ని ఒక మోడల్గా తీసుకొని మరి ప్రతి ఒక్కరికి ఒక కాన్ఫిడెన్స్ కలిగించే విధంగా మా చర్యలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. Thank you.
Thank you అన్న, thank you so much. So చూసారు కదా, ఏదైతే టీజీపీఎస్సికి సంబంధించి పూర్తిగా గతంలో కానివ్వండి ఇప్పుడు కానివ్వండి అవకతవకలు జరుగుతున్నాయి. ఇవాల్యుయేషన్కి సంబంధించి కానీ నిష్ణాతులైనటువంటి మేధావులు పేపర్లు రూపొందించినప్పటికీ కూడా వీటిలో జరిగేటువంటి అవకతవకల వల్ల ఎందరో మంది విద్యార్థుల ఆశలు కోల్పోతున్నారు, వారు చనిపోతున్నారు. సో ఇట్లాంటి పరిస్థితులు నెలకొంటే రేపు విద్యా వ్యవస్థలో దళితులైన విద్యార్థులు ఎట్లా అభివృద్ధి చెందుతారని చెప్పేసి కూడా వారు ఆవేదన చెందుతున్నారు. కనుక వారందరికీ సపోర్ట్గా ఉండాలి. ప్రతిపక్షాలుగా కానివ్వండి అధికార పక్షం కూడా వీటి మీద పూర్తిగా కూడా దృష్టి పెట్టి ఆ టీజీపీఎస్సికి సంబంధించి ఒక ప్రక్షాళన జరిగితే ఖచ్చితంగా విద్యార్థులు అభివృద్ధి చెందుతారు అని చెప్పేసి వారికి కొత్త కొత్త జాబ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. తెలుగు భాషను ప్రోత్సహించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పేసి కనుక ఉమ్మడి హక్కుగా ఉన్నటువంటి ఈ విద్యని ఖచ్చితంగా డెవలప్ చేయాలని చెప్పేసి కూడా వారు కోరుకుంటున్న నేపథ్యంలో వారు కోరుకున్నట్టుగానే విద్యార్థులకు ఏదైతే ఉందో అన్యాయం జరగకుండా ప్రభుత్వాలు కానివ్వండి ఖచ్చితంగా వారి అభివృద్ధి కోసం కృషి చేయాలని పొలిటికోస్ టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకు అప్డేట్. కెమెరామెన్ జైతో Narasimha reporting from press club, Hyderabad.
Please subscribe to the channel and download.